హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మనలో చాలామంది మన జీవితంలో ఒక్కసారైనా పరమాత్ముని దర్శించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చాలామంది ధ్యానం చేస్తూ ఉంటారు. కానీ వారందరూ కూడా ఆ పరమాత్ముని యొక్క దర్శనం అన్నది పక్కన పెడితే కేవలం వారి యొక్క మనస్సుకు స్థిరత్వాన్ని తీసుకొని రావడానికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినా సరే కొంతమంది పట్టుదల ఉన్న వాళ్ళు పట్టు విడవకుండా అదే పనిగా ధ్యానం చేస్తూ చేస్తూ ఏదో ఒక రోజు ఖచ్చితంగా వారు తమ మనస్సుకు స్థిరత్వాన్ని తీసుకొని వస్తారు. మరి కొంతమంది ఎంతో చంచలమైనటువంటి తమ మనస్సుకు స్థిరత్వాన్ని ఇవ్వలేక ధ్యానంలో లోలోపల సతమతమై ఆ మధ్యలోనే వారు ధ్యానాన్ని విరమిస్తూ ఉంటారు. కానీ తమ జీవితంలో ఒక్కసారైనా ఆ పరమాత్ముని దర్శించుకోవాలి అనేటువంటి పట్టుదలతో పదే పదే ధ్యానం చేస్తూ ఎంతో కష్టపడి తమ మనస్సుకు స్థిరత్వాన్ని తెచ్చుకున్నటువంటి కొంతమందికి మరలా తమ మనస్సు స్థిరత్వాన్ని కోల్పోకుండా ఏం చేయాలి అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. సో ఆ విధంగా తమ జీవితంలో పరమాత్ముని యొక్క దర్శనానికై ధ్యానం చేస్తూ తమ మనస్సు నిశ్చలమైనటువంటి స్థితికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అచ్చుపడగా మనసు మచ్చిక చేబట్టి ముచ్చటించి శివుని మూర్తిని చూపి కుచ్చితంబు మాన్పి చొచ్చుటే యోగంబు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అచ్చుపడగ మనసు మచ్చిక చేబట్టి అన్నాడు. అంటే మనం ధ్యానం చేసేటప్పుడు ఎప్పుడైతే మన మనస్సు నిశ్చల స్థితికి వస్తుందో అప్పుడు మనం మన మనస్సును మచ్చిక చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అచ్చుపడగ అంటే మనస్సు అన్నది ఒక స్థిరమైనటువంటి స్థితిని కలిగి ఉండడం. చూడండి, అచ్చు అన్నది ఎలా ఉంటుందండి, ఒక్కసారి దేనినైనా అచ్చు వేస్తే అది అక్కడ నుండి కదలదు కదా. సో ఆ విధంగా మనస్సు ఎప్పుడైతే ఒక స్థిరమైనటువంటి స్థితికి వస్తుందో అప్పుడు మనం ధ్యానంలో మన మనస్సును మచ్చిక చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మచ్చిక చేసుకున్నటువంటి మనస్సు మరలా స్థిరత్వాన్ని కోల్పోకుండా ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు ఎంత చక్కగా చెప్పారో చూడండి. ముచ్చటించి శివుని మూర్తిని చూపి అన్నాడు. అంటే మీరు ఎంతో కష్టపడి ధ్యానంలో మచ్చిక చేసుకున్నటువంటి మనస్సు మరలా స్థిరత్వాన్ని కోల్పోకుండా దానితో కాసేపు ముచ్చటించండి. ఆ విధంగా ముచ్చటిస్తూనే మధ్యలో ఆ శివుని యొక్క మూర్తి రూపాన్ని మనస్సుకు చూపండి. ఇక్కడ శివుని మూర్తి అంటే తెలుసు కదండి, శివుడు అంటే ఎలాగుంటాడు, జటాజూటమ, మెడలో నాగాభరణము, చేతిలో త్రిశూలము, ఒళ్ళు మొత్తం ఒక ఏనుగు తోలు కప్పుకొని ఎంతో నిరాడంబరంగా ఉంటాడు. సో అటువంటి శివుని యొక్క మూర్తి రూపాన్ని మీ మనస్సుతో ముచ్చటిస్తూనే మధ్యలో అతని రూపాన్ని చూపిస్తే గనక మీ మనస్సు, మీరు మీ మనస్సుకు చూపించేటువంటి ఆ శివుని యొక్క సుందరమైనటువంటి రూపానికి మీ మనస్సు ఆకర్షణ చెంది ఇక ఏ విధమైనటువంటి పక్కదారికి వెళ్లకుండా మీ మనస్సు అన్నది స్థిరంగా ఆ శివుడిపైనే ఉండిపోతుంది. సో అటువంటి స్థితిలో మీకు తప్పకుండా పరమాత్ముని యొక్క దర్శనం అన్నది కలుగుతుంది. సో ఆ విధంగా మీరు మీ ధ్యానంలో ఎంతో కష్టపడి నిశ్చల స్థితికి తెచ్చుకున్నటువంటి మీ మనస్సు మరలా ఆ నిశ్చల స్థితిని కోల్పోకుండా ఉండాలంటే మీ మనస్సును ఆ శివుడి యందు చేర్చడమే మంచిది. అదే ఎంతో యోగదాయకం అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పదంలో అన్నాడు, కుచ్చితంబు మాన్పి చొచ్చుటే యోగంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కుచ్చితంబు అంటే ఒక నిలకడ లేనటువంటి మనస్సు వల్ల మనం సతమతం అవ్వడం.
అందుకే కొంతమంది అంటూ ఉంటారు చూడండి, కుచిత మనస్తత్వం అని. కుచిత మనస్తత్వం అంటే ఒక నిలకడ లేనటువంటి మనస్తత్వం. సో అటువంటి నిలకడ లేనటువంటి స్థితిని మనసుకు మాన్పి, ఇక్కడ మాన్పి అంటే దూరం చేసి, మీ మనసుకు అటువంటి నిలకడ లేనటువంటి స్థితిని దూరం చేసి మీరు ఆ నిలకడ లేనటువంటి మనస్సుతో సతమతం అయ్యే కంటే మీ మనస్సును ఆ శివుని మూర్తి యందు చేర్చడమే మీకు ఎంతో యోగదాయకమైనది అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎవరైతే మీరు మీ జీవితంలో ఒక్కసారైనా పరమాత్ముని దర్శించాలని ధ్యానం చేస్తారో అటువంటి వారు మీ ధ్యానంలో ఎప్పుడైతే మీ మనస్సు నిశ్చలమైనటువంటి స్థితికి వస్తుందో అప్పుడు మీరు మీ మనస్సును మచ్చిక చేసుకొని మీ మనస్సుతో కాసేపు ముచ్చటించి మధ్యలో ఆ శివుని యొక్క మూర్తిని రూపాన్ని మీ మనస్సుకు చూపించండి. సో ఆ విధంగా ఎప్పుడైతే మీ మనస్సుకు ఆ శివుని యొక్క మూర్తి రూపాన్ని చూపిస్తారో ఆ శివుని యొక్క సుందరమైనటువంటి రూపానికి ఆకర్షణ చెందినటువంటి ఆ మనస్సు ఎక్కడ కదలకుండా అక్కడే మీ మనసు అన్నది మీకు ఆ సుందరమైనటువంటి శివుడి రూపాన్ని మీకు చూపిస్తుంది. సో ఆ విధంగా నిలకడ లేనటువంటి మనస్సుతో మీరు సతమతం అయ్యే కంటే మీ మనస్సును ఆ శివుని మూర్తి యందు చొప్పించడమే ఎంతో మంచిది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు, కుచ్చి తంబు మాన్పి చొచ్చుటే యోగంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ చొచ్చుట అంటే మీ మనస్సు ఒక దాని యందు అంటే ఆ శివుని మూర్తి యందు చేర్చడము. ఫ్రెండ్స్, నిజానికి ధ్యానం చేసి మన మనస్సును నిశ్చల స్థితికి తేవడం అన్నది కత్తి మీద సాము లాంటిదే. ఎందుకంటే మన మనస్సు అన్నది ఒక పట్టణ స్థిరత్వానికి రాదు. అందుకే ఒక మహానుభావుడు ఇలా అన్నాడు, మనిషి అన్నవాడు తన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం మొత్తాన్ని గెలుచుకున్న తనలోనే ఉన్నటువంటి మనస్సును మాత్రం అంత తేలిగ్గా గెలుచుకోలేడు అని చెప్పి ఒక మహానుభావుడు అన్నాడు. సో మన మనస్సును మన ఆధీనంలో ఉంచుకోవడం అన్నది అంత క్లిష్టమైనటువంటి పని. ఈ విషయం మనలో రెగ్యులర్గా ధ్యానం చేసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మనం ధ్యానం చేసి ఎంతో కష్టపడి మన మనస్సును ఒక స్థిరమైనటువంటి స్థిరత్వానికి తెచ్చుకున్నప్పుడు మరలా అది ఆ స్థిరత్వాన్ని కోల్పోకుండా మన మనస్సుకు ఎవరిని చూపించి యోగాన్ని పొందాలి అనేటువంటి విషయాన్ని ఈ వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మన సమాజంలో కొంతమంది భక్తులు వారి వారి భగవంతుడికి సంబంధించినటువంటి నామాలను లేదంటే ఆ మూర్తి యొక్క రూపాలను తమ శరీరంపై అచ్చులుగా వేసుకొని మేము మా భగవంతుడి కోసం అంత దూరం నడిచాం, ఇంత దూరం నడిచాం, అలా నడిచాం, ఇలా నడిచాం అని చెప్పి వారికి తమ భగవంతుడిపై ఉన్నటువంటి భక్తిని సమాజానికి చాటి చెప్తూ ఉంటారు. సో ఇటువంటి సిచ్యువేషన్ అన్నది మనం ముఖ్యంగా ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి దినాలలో, ఆ భగవంతుడికి సంబంధించినటువంటి పండుగ దినాలలో కొంతమంది భక్తుల జీవన శైలిలో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా శివమాలలు వేసే వారిలో కానీ లేదంటే వైష్ణవ మతాన్ని పాటించే వారిలో కానీ ఈ యొక్క పరిస్థితిని మనం గమనించవచ్చు. సో ఆ విధంగా తమ భగవంతుడికి సంబంధించినటువంటి నామాలను లేదంటే రూపాలను తమ శరీరాలపై అచ్చులుగా వేసుకొని తమ భగవంతుడి కోసం తమ గురించి తాము గొప్పలుగా చెప్పుకునే వారిని ఉద్దేశించి వేమన గారు తన పద్యశైలిలో ఏ విధంగా వివరించారనేటువంటి విషయాన్ని ఒక పద్యం ద్వారా తెలుసుకుందాం. అచ్చు వేసి కొన్న నడియేన నన్నను తమ్ముందిన్న పంగ దాసుండనగా పరమపదము రాదు ప్రకటనార్థమే కానీ విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అచ్చు వేసి కొన్న నడియన నన్నను తమ్ముందిన్న పంగ దాసుండనగా. అంటే ఎవరైనా తమ దేవుడికి సంబంధించినటువంటి పంగనామాలను తమ శరీరంపై అచ్చు వేయించుకొని తాము తమ భగవంతుడి కోసం మేము అక్కడికి వెళ్ళి వచ్చాము, ఇక్కడికి వెళ్ళి వచ్చాము, ఎంతో కష్టపడి వెళ్ళి వచ్చాము, అడవుల వెంట ఎంతో కష్టపడి నడిచి వెళ్ళి మరీ మా భక్తిని చాటుకున్నాము అని చెప్పి ఎవరైనా గనక చెప్పుకుంటే అది వారి భగవంతుడికి సంబంధించి ప్రకటన చేయడమే అవుతుంది కానీ వారికి పరమాత్మునికి సంబంధించినటువంటి జ్ఞానము ఏమాత్రము రాదు అని చెప్పి వేమన గారి భావం. అందుకే మూడవ పదంలో అన్నాడు, పరమ పదము రాదు ప్రకటన అర్థమే కానీ విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ అచ్చు వేసి కొన్న అంటే కొంతమంది భక్తులు వారి భగవంతుడికి సంబంధించినటువంటి నామాలను లేదంటే ఆ భగవంతుడి యొక్క రూపాలను వారి ఒంటిపై అచ్చులుగా వేయించుకోవడం. ఎందుకంటే మన సమాజంలో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, శివుడికి సంబంధించినటువంటి నామాలను లేదంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గోవింద నామాలను లేదంటే ఆ భగవంతుడికి సంబంధించినటువంటి రూపాలను తమ శరీరాలపై అచ్చులుగా వేయించుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే వేమన గారు పర్టికులర్గా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి భక్తులను అంటే వైష్ణవులను ఉద్దేశించి ఈ యొక్క పద్యం రాయడం జరిగింది. అందుకే రెండవ పదంలో అన్నాడు, తమ్ముందిన్న పంగ దాసుండనగా. ఇక్కడ తమ్ముందిన్న అంటే తాంబూలం వేసుకున్న, అంటే మనలో చాలా మంది భోజనం చేసిన తర్వాత తాంబూలం కింద ఆకు ఒక్కను వేసుకుంటూ ఉంటారు. సో ఆ విధంగానే తమ్ముందిన్న పంగదాసుండనగా అన్నాడు. అటువంటి తాంబూలం వేసుకున్నటువంటి పంగదాసుడు. ఇక్కడ పంగదాసుడు అంటే వైష్ణవ మతానికి సంబంధించినటువంటి పంగనామాలను నామాలుగా వేసుకున్న దాసుడు అంటే సేవకుడు లేదంటే ఆ భగవంతుడికి సంబంధించినటువంటి దాసుడు అని చెప్పి అర్థం వస్తుంది. సో ఆ విధంగా గోవిందుడికి సంబంధించినటువంటి పంగనామాలను అచ్చుగా వేసుకున్న వాళ్ళు ఎవరైనా నేను అక్కడికి వెళ్ళి వచ్చాను, ఇక్కడికి వెళ్ళి వచ్చాను, మేము మా భగవంతుడి కోసం అంత భక్తిని చాటుకున్నాము, ఇంత భక్తిని చాటుకున్నాము అని చెప్పి ఎవరైనా మనతో అంటే అటువంటి వారు చేసేది కేవలం వారి భగవంతుడికి సంబంధించినటువంటి ప్రకటనయే కానీ వారికి ఆ భగవంతుడి యొక్క పరమార్థము ఏమాత్రము తెలియదు అని చెప్పి వేమన గారి భావం. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమంది భక్తులను చూస్తూ ఉంటాం, తమ మనసులో ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా పైకి తాము తమ భగవంతుడికి సంబంధించి ఎంతో ప్రియమైనటువంటి భక్తుల్లాగా వ్యవహరిస్తూ తమ ఒంటిపై తమ భగవంతుడికి సంబంధించినటువంటి నామాలను అచ్చుగా వేసుకొని తామే భగవంతులమంటూ ఫీల్ అవుతూ తమ భగవంతుడి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలను పోలినటువంటి డమ్మీ ఆయుధాలను చేతిలో పట్టుకొని తామే సాక్షాత్ భగవత్ స్వరూపులమంటూ చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. సో ఆ విధంగా చేయడం అన్నది కేవలం వారి భగవంతుడి గురించి ప్రకటించి చెప్పుకోవడంలో భాగమే అవుతుంది కానీ వారికి మాత్రం ఆ పరమాత్ముని గురించి ఏమాత్రం బోధపడదు అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, పరమ పదము రాదు ప్రకటనార్థమే కానీ విశ్వదాభిరామ వినురవేమ. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, భగవంతుడికి సంబంధించినటువంటి నామాలను లేదంటే భగవంతుడి రూపాలను అచ్చులుగా వేసుకొని తిరుగుతూ తమ గురించి తాము గొప్పలుగా చెప్పుకోవడము కేవలం ఆ భగవంతుడికి సంబంధించినటువంటి ప్రకటనే అవుతుంది కానీ ఆ పరమాత్ముడి యొక్క పరమ పదం అన్నది అంటే ఆ పరమాత్ముని యొక్క తత్వం అన్నది మనకు ఏమాత్రం తెలియదు అని చెప్పి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.